యేసుక్రీస్తు స్వయంగా యోహాను ద్వారా బాప్తిజం ఎందుకు పొందాడు అంటే, యేసు మారు మనసు పొందాడా? అంతకుముందు యేసు మనసు అంతా కూడా మారు మనసు పొందటానికి ముందు మురికిగా ఉందా? అతని ఆలోచనలన్నీ కూడా పరమ నీచంగా ఉండేవా? అవన్నీ దిద్దుకోవటం కోసం మారు మనసు పొందాడా? ఒక్కసారి దీనికి మీరే సమాధానం చెప్పండి.
ఇక్కడ మంచి క్వశ్చన్ అండి ఇది. మరి యేసుక్రీస్తు వారు కూడా బాప్తిసం తీసుకున్నాడంటే ఆయన కూడా మారు మనసు పొందినట్టే కదా. అంటే అంతకుముందు మారు మనసు పొందినప్పుడు యేసుక్రీస్తు వారు పాపిగా ఉన్నాడా? ఆయన పాప ఆలోచనలు కలిగి ఉన్నాడా? అపవిత్రుడుగా ఉన్నాడా? అందుకే బాప్తిసం తీసుకున్నాడా? మరి బాప్తిసం అంటే మారు మనసు పొందే కదా తీసుకుంటారు, మరి బాప్తిసం ఎందుకు తీసుకున్నాడు యేసుక్రీస్తు వారు అనేది మన లలిత్ గారి యొక్క మంచి ప్రశ్న. చూద్దామండి, లలిత్ యేసుక్రీస్తు వారు ఎందుకు బాప్తిసం తీసుకున్నాడో మనం చూద్దాం. యేసుక్రీస్తు వారు ఎందుకు బాప్తిసం తీసుకున్నారు అనే కాన్సెప్ట్ మనం చెప్పి ముగించేద్దాం. ఈ వీడియో అయిపోయింది. మత్తయి సువార్త 3వ అధ్యాయము 14 వచనం. అందుకు యోహాను, నేను నీ చేత బాప్తిసం పొందవలసిన వాడనై ఉండగా నీవు నా యొద్దకు వచ్చుచున్నావా అని ఆయనను అడిగాను. యేసుక్రీస్తు వారిని అడిగారు. లలిత్ గారు మీరు అడిగిన క్వశ్చన్ ఆయన అడిగాడు యోహాన్ గారు. నువ్వు బాప్తిసం తీసుకోవడం ఏంటి, నీ చేతిలో మేము బాప్తిసం తీసుకోవడం, నువ్వు బాప్తిసం తీసుకోవడం ఏంటి అని లలిత్ గారు మీలాంటి ప్రశ్నే మన బాప్తిసం ఇచ్చే యోహాన్ గారు అడిగారు. ఓకే, తర్వాత మత్తయి సువార్త 3వ అధ్యాయం 15 వచనం. యేసు ఇప్పటికి కానిమ్ము, నీతి యావత్తు ఇలాగూ నెరవేర్చుట మనకు తగి ఉన్నదని అతనికి ఉత్తరం ఇచ్చాను గనుక అతడు అలాగు కానిచ్చాను. నీతి యావత్తు, నీతి జరగటం కోసం, నీతి కోసం, నీతి యావత్తు ఇది జరగటం మంచిది అని చెప్పాడు. దీన్ని ఏమంటాం? మాదిరి కోసం దేవుడు యేసుక్రీస్తు పాపి కాదు కానీ మాదిరి కోసం బాప్తిసం తీసుకున్నాడు అని చెప్పి మనం చెప్తాం. సరే, ఇక్కడ క్లారిటీ లేదు కదండి, మీరు చెప్పినట్టు లేదు కదా అండి అని అనొచ్చు మీరు. సరే చూద్దాం. ఇక్కడ చూడండి, యోహాను సువార్త 13వ అధ్యాయం 15 వచనం. నేను మీకు చేసిన ప్రకారము మీరును చేయవలనని మీకు మాదిరిగా ఇలాగ చేసి తిని. యేసుక్రీస్తు వారి పాదాలు కడిగిన సందర్భాల్లో నేను ఎలా అయితే చేస్తున్నానో అలా మీరు ఒకరికొకరు చేసుకోవాలి. అంటే యేసుక్రీస్తు వారు ఏది చేసినా సరే ఆయన మన మాదిరిగా తీసుకోవడం కోసం చేస్తూ ఉంటాడు. ఆయన చేయాల్సిన అవసరం లేదు, కానీ మనకి మాదిరి ఉంచడం కోసం చేశాడు. యేసుక్రీస్తు వారు వచ్చిందే మనం మంచిగా జీవించగలము అని చూపించడానికి, అలాగే ఆయన మనల్ని విడిపించడానికి, పాపపు బానిస నుండి విడిపించడానికి, ఆయన మరణాన్ని జయించడానికి, ఆయన పాపాన్ని జయించడానికి, ఒక శరీరాకారం వచ్చిన సరే ఆయన అలాగే మనం జీవించాలి, ఒక మాదిరి జీవితం, ఇన్స్పైర్ లైఫ్ గా మనకి అనేక ఉదాహరణలు ఆయన ద్వారా నేర్చుకోవడానికి ఇవన్నీ విషయాలు వచ్చాయి. అలాగే యేసుక్రీస్తు వారు ఏది చేసినా సరే ఆయన ఒక మాదిరి చూపించడానికి చేస్తాడండి. బాప్తిస్మం సరే ఆయన మాదిరి చూపించడానికి చేశాడు అంటానికి ఒక రిఫరెన్స్ ఉంది నాకు. ఇంకొక రిఫరెన్స్ కూడా చూపిస్తా. యోహాను సువార్త 13వ అధ్యాయం 15 వచనం. నేను మీకు చేసిన ప్రకారం మీరు చేయవలని మీకు మాదిరిగా ఇలా చేస్తుంది, మాదిరి కోసం చేస్తాడండి, అంతే పాపి కాదు. ఇంకో వచనం కూడా చూద్దాం, BIBLE నుండి చూద్దాం. మొదటి పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయం 21 వచనం. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను.
ఆయన మనకి మాదిరి ఉంచిపోయాడు. కాబట్టి బాప్తిస్మం అనేది ఒక మాదిరి కోసం బాప్తిస్మం తీసుకోవాలి. అది ఒక మాదిరి, బాప్తిస్మాన్ని గౌరవించడం. బాప్తిస్మం అనేది ఏదైతే యోహాను చూపించాడో పాత నిబంధనలు ఎర్ర సముద్రం కాన్సెప్ట్ లో బాప్తిస్మం ఏదైతే ఉందో దాన్ని యోహాను ఏదైతే మొదలెట్టాడో అలాగే మనం బాప్తిస్మం తీసుకోవాలి. అలాగే యేసుక్రీస్తు వారు చెప్తాడు బాప్తిస్మం ఇవ్వండి అని కూడా చెప్తాడు. ఇప్పుడు గమనించండి, ఇక్కడ ఏముంది, మనకు మాదిరి ఉంచిపోయాడు. కాబట్టి బాప్తిస్మం అనేది ఆయన మనకు మాదిరి. బాప్తిస్మం అంటే ఆయన ఏది చేసినా సరే, ఇందాక చూసాం పాదాలు కడిగినా మాదిరి, అలాగే ఆయన బాధపడ్డా అది మనకు మాదిరి. కాబట్టి యేసుక్రీస్తు వారు బాధపడ్డా శిష్యులు తగ్గించుకున్న శిష్యుల పాదాలు కడిగినా సరే మాదిరి చూపించాడు, బాధపడ్డా మనకు మాదిరి చూపించాడు BIBLE చెప్తోంది. అలాగే ఆయన పాపము చేయలేదు, ఆయన నోట ఏ కపటము కనపడలేదు. ఆయన పాపి కాదండి, పరిశుద్ధుడండి. ఆయనలో పాపము ఉందని చూపించమని ఆయన సవాల్ చేశాడు లోకానికి, అప్పుడే సవాల్ చేశాడు. కాబట్టి అలాంటి పరిశుద్ధుడు మనం కలిగి ఉండాలి. ఇది విషయం మిత్రులారా.